లేకులు రాకులు ఉన్న ఏంటివి లేకులను రాక్లను ఆక్రమించుకున్నది ఎవరు ఎందుకు ఇవన్నీ వీళ్ళు ఈరోజు అడ్డం ఏంది ఏందనేది నేను అది ఇంకో సందర్భంలో వివరాలు చెప్తా అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష హరీష్ రావు గారిని చూస్తే అప్పుడప్పుడు మళ్ళీ ఆయన నా పేరు తీసుకున్నాడు అంటే పేరు ఎందుకు తీసుకోవాల్సిందంటే నువ్వు నిన్న మాట్లాడిన మీద వాళ్ళ పేరు తీసుకుంటున్నా ఆ మంగళ మా అత్తగారు ఊరు అంటే నేను అత్తగారు ఊరికి రోడ్ వేసుకుంటున్నాను అత్తగారు వాళ్ళు ఆ ఊరు వదిలి ఐదు దశాబ్దాలు అయింది అధ్యక్ష అతగారు ఆ ఊరు వదిలేసి ఐదు దశాబ్దాలైంది ఫ్యూచర్ సిటీని వాళ్ళు పరిశ్రమల కాలుష్యంతో మొత్తం రంగారెడ్డి జిల్లాను సర్వనాశనం చేయాలని కుట్రపూరితంగా అత్యంత కలుషితమైన ఫార్మా కంపెనీలను అక్కడ పెడుతుంటే కలుషితమైన ఫార్మా కంపెనీలు అన్నిటిని ఒక దగ్గర కూడబెట్టి అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కూడా ఊలుతుందని చెప్పి దాన్ని జాగ్రత్తగా జీనోమ్ వ్యాలీ ఏ విధంగా డిజైన్ చేసినామో అట్లా చేయడమే కాకుండా ఏమాత్రం కలుషితం లేని పరిశ్రమలకు భూములు కేటాయించాలి దానికి అంతర్జాతీయ ప్రమాణాలు ఉండాలి నెట్ జీరో సిటీ చేయాలి ఏఐ హబ్ చేయాలా స్పోర్ట్స్ హబ్ చేయాలా ఎడ్యుకేషనల్ హబ్ చేయాలా ఇట్లాంటివన్నీ మేము పెడితే వాటిని అటుకోనికి ఆ రోడ్డు అక్కడికి తీసుకెళ్ళి అధ్యక్ష రోడ్డు ఆమంగల్ కోసం వేయలేదు అధ్యక్ష రోడ్డు అత్తగారు ఊరికే వేయలేదు అధ్యక్ష మా అతగార వాళ్ళు రోడ్డు కావాలంటే స్వంత పైసలతోనే అంతకాడ పెద్ద రోడ్ అంత శ్రీమంతులు అధ్యక్ష వాళ్ళు ఏమంత పేదోళ్ళు కాదు నేను రోడ్ వేస్తే వాళ్ళు బాగుపడేటంత పరిస్థితి లేని లేదు మా అత్తగారు వాళ్ళు మీకు కూడా బాగా తెలుసు అధ్యక్ష అధ్యక్ష రీ అవుటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ ఎక్కడైతే వస్తుందో ఈ రెండింటి మధ్యలో రేడియల్ రోడ్స్ ఒక్కటి కాదు అధ్యక్ష పదకొండు రోడ్లు డెవలప్ చేయాలని ఈరోజు ప్రతిపాదనలు తెచ్చినము ఇవాళ ఒక్కటే మేము అక్కడ కొంగర కళా నుంచి ఎగ్జిట్ రోడ్లో తీసుకొని ఫ్యూచర్ సిటీని టచ్ చేసుకుంటే నైంటీ డిగ్రీస్ స్ట్రెయిట్గా తీసుకున్నాం నేను స్ట్రైట్గా హరీష్ రావు గారిని నేను అడుగుతున్నా సూటిగా ఇంకొక ఆయనకైతే సరే ఆయనకు నేను మాట్లాడేది అర్థమైతో అర్థం కాదు నాకు తెలియదు కానీ వారు ఇక్కడనే ఉన్నారు కాబట్టి వారిని అడుగుతున్నా ఈ రోజు అభివృద్ధి వద్దా రీజనల్ రింగ్ రోడ్ నిర్మించాలన్నా వద్దా రేడియల్ రోడ్స్ వేయాలన్నా వద్దా ఫ్యూచర్ సిటీ కట్టాలనా వద్దా మూసి రిజినివేషన్ ప్రాజెక్టు మూసి పునరుద్ధరణ ప్రాజెక్టును చేపట్టాలనా వద్దా పరిశ్రమల కోసం భూములు సేకరించి పరిశ్రమలకు కేటాయించి తద్వారా పెట్టుబడులను ఆకర్షించి తద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్నా వద్దా పది సంవత్సరాలు ప్రభుత్వాన్ని నడిపిన మీరు పది సంవత్సరాలు తెలంగాణను ప్రపంచానికి ఒక మోడల్గా డెవలప్ చేసిన మన మీరు ఎక్కడ కూడా భూమి సేకరించకుండానే మీరు చేసినరా ఈ రోజు మీరు మల్లనసాగర్ బాధితులకు మల్లనసాగర్ భూ నిర్వాసితులకు మీరు చేయాలంటారు మల్లన్న సాగర్ భూమి ఎవరు సేకరించా అధ్యక్ష అధ్యక్ష ఎవరి ఫామ్ హౌస్ దగ్గర ఈ రోజు వారు అడుగుతే నేను విచారణకు చేయడానికి సిద్ధంగా ఉన్నా అధ్యక్ష కొండపోచమ్మ ప్రాజెక్టు నుంచి ఫామ్ హౌజ్లకు డైరెక్ట్ గా కాలువలు తీసుకున్న వాళ్ళు ఎవరు ఈ రోజు కట్టుకున్న రిజర్వార్లు అది రంగనాయక సాగరా లేకపోతే కొండపోచమ్మనా లేకపోతే మల్లనసాగరా ఎవరు భూములు కొనుక్కున్నారు ఎవరు ఫామ్ హౌజ్లు కట్టుకున్నారు ఎవరి ఫామ్ హౌజులకు ఆ రిజర్వార్ల నుంచి నీళ్లు పోతున్నాయి రోడ్లు ఎవరు వేసుకున్నారు ఈరోజు నాకు కానీ నా కుటుంబ సభ్యులకు కానీ నేను ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క ఇంచు భూమి అయినా ఎక్కడైనా మేము కొనుక్కున్నామా అది ఫ్యూచర్ సిటీ కాదు ఫోర్ బ్రదర్ సిటీ అని ఫోర్ క్రోర్ బ్రదర్ అండ్ సిస్టర్స్ సిటీ అధ్యక్ష నాలుగు కోట్ల తెలంగాణ సోదరులు సోదరీ యొక్క సిటీ అధ్యక్ష దట్ ఈజ్ అవర్ ఫ్యూచర్ ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టిన సైబరాబాద్ డెవలప్మెంట్ అథారిటీని రాజశేఖర రెడ్డి గారు కొనసాగించి రాజశేఖర రెడ్డి గారు రాజకీయ కక్షాపూరితమైన ఆలోచనలు చెయ్యొద్దు అభివృద్ధిలో ఎవరు మొదలుపెట్టినా దాన్ని కొనసాగించాలని రాజశేఖర రెడ్డి గారు నిర్ణయం తీసుకొని చంద్రబాబు నాయుడు గారు రెండు వందల ఫీట్లతో మొదలుపెట్టిన పెట్టిన రింగ్ రోడ్డును ఐదు వందల ఫీట్లకు పెంచడమే కాదు ఆనాడు పెద్దలు దేవేందర్ గౌడ్ గారు శంషాబాద్లో మొదలుపెట్టిన అంతర్జాతీయ ఎయిర్పోర్టు ప్రతిపాదనను రాజశేఖర్ రెడ్డి గారు కొనసాగించుండ్రు రాజశేఖర రెడ్డి గారు ఆనాడు ఐటీ గాని ఫార్మా గాని నేదురు మళ్లీ జనార్దన్ రెడ్డి గారు మొదలుపెట్టిన హైటెక్ సిటీ ఫౌండేషన్ రాజీవ్ గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని మొదలుపెట్టిన హైటెక్ సిటీని చంద్రబాబు నాయుడు గారు కొనసాగించరు చంద్రబాబు నాయుడు గారు కొనసాగించిన దాన్ని రాజశేఖర రెడ్డి గారు విస్తరించు ఏ రోజు కూడా కక్షాపూరితమైన ఆలోచనలతోని మేము వివరించలేదు అధ్యక్ష గత ప్రభుత్వం ఏదైనా చేసి ఉంటే మేము ఇది మంచి చేసినాం అని మీరు అక్కడి నుంచి మాకు సూచన చేయండి నేను ముఖ్యమంత్రి అయిన మరి ఇదే సభలో చెప్పిన అభివృద్ధి విషయంలో మాకు భిన్న అభిప్రాయాలు లేవు గత ప్రభుత్వం ఏదైనా మంచి చేసి ఉంటే ఆ మంచిని కొనసాగిస్తామని ఇక్కడి నుంచే నేను స్పష్టంగా చెప్పినా మీ సుదీర్ఘమైన అనుభవాన్ని ఉపయోగించి రాష్ట్ర ప్రభుత్వానికి సూచన చేయండి ప్రతిది అడ్డుకునే ఆలోచన ప్రతిదీ ఎట్లా చెడగొట్టాలనే ఒక కుట్ర ఇది ఏ రకంగా మంచిది